హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో కాకరకాయ ఫ్రై అయితే చూపిస్తున్నానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కాకరకాయ చేదనేదే ఉండదు. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను కూడా స్టార్టింగ్లో అసలు కాకరకాయ చేదు ఉంటుందని తినేదాన్నే కాదు, కానీ ఇలా ఫ్రై చేసుకున్నప్పటి నుంచి నేను కూడా తింటున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే కాకరకాయలు నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు తీసుకుంటున్నాను. వీటిలో అయితే శుభ్రంగా కడిగేసుకొని కాకరకాయకైతే పీల్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తీసామా తీయలేదనేటట్లు తీయాలి, ఎక్కువేం అవసరం లేదు. పైన జస్ట్ ముళ్ళు ముళ్ళులా ఉంటాయి కదా, వాటిని తీసుకుంటే సరిపోతుంది. ఇష్టం లేకపోతే అది కూడా తీయనవసరం లేదు, నేనైతే అట్లా తీసుకుంటాను. ఇలా రౌండ్ చక్రాలాగైతే కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోండి, తొందరగా ఫ్రై అవుతాయి. అన్నీ కూడా ఇలానే కట్ చేసుకొని ఒక కడాయిలో ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. డీప్ ఫ్రై చేసుకోవాలి వీటిని. ఈ ఫ్రై అయ్యేలోగా మనం ఒక మిక్సీ జార్లో ఎండు కొబ్బరి ముక్కలు, వెల్లుల్లి, కారం, నేను ఇక్కడ రెండు స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. మీ కారం తగినంత కారం వేసుకోండి. అలానే సాల్ట్ కూడా వేసుకోండి. ఇదంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కాకరకాయ ఫ్రైకి ఈ కొబ్బరి, వెల్లుల్లి, కారమే టేస్ట్ చాలా బాగుంటుంది ఇది వేయడం వల్లేనే. ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోగా కాకరకాయలు కూడా సగం వరకు వేగినాయి, ఇంకొంచెం వేగాలి. ఇలా బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. మిగతావి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అన్నీ ఒకేసారి మాత్రం వేసుకోకూడదు, సగం సగం వేసుకొని బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇందులో ఉన్న ఆయిల్ సపరేట్ పెట్టుకొని కొంచెం ఆయిల్ ఉంచండి. ఇందులో పోపు దినుసులు, కరివేపాకు వేసుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం ఉంది కదా, దీన్ని కూడా వేసేసుకోండి. వెల్లుల్లి పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఈ కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుంది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకుని ఈ కాకరకాయలు కూడా ఇందులో వేసేయండి. మొత్తం అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. కాకరకాయలకి ఈ కారం పొడి అంతా కూడా బాగా పట్టేటట్లు ఇలా బాగా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కాసేపు అయితే మగ్గించుకోండి. చూసారా, చాలా చక్కగా కలిసిపోయింది కదా. కాకరకాయ ముక్కల్లో ఈ కొబ్బరి, వెల్లుల్లి, కారం అంతా కూడా బాగా పట్టింది. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా చేసుకోకపోతే ఇలా ట్రై చేసి అలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేసేయండి. Thank you, bye.